హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వంటల వీడియోలు ఏమీ అప్లోడ్ చేయడం లేదండి, చిన్న వ్లాగ్ లాగా అయితే చేస్తున్నాను. మేము రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసిన వ్యూ అండి ఇది. బాగుంది కదా అని వీడియో అయితే తీసాను. మొన్నటితోటి శ్రావణం అయిపోయింది కదండి, మేము నెలంతా నాన్ వెజ్ అయితే తినలేదు. అందుకే రాత్రి zomato లో ఆర్డర్ అయితే పెట్టాను అనమాట రెస్టారెంట్ నుంచి. ఏమేమి పెట్టానో ఏంటో కూడా చూసేయండి లాస్ట్ వరకు. ఇది వచ్చేసి కృష్ణ కళ్యాణి రెస్టారెంట్ నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి. చికెన్ సూప్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా స్పైసీగా చాలా బాగుంది. ఒకవేళ మీకు కూడా మండపేట అవైలబుల్గా ఉంటే మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళ ఫుడ్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. చాలా స్పైసీగా ఈ వర్షానికి ఇలాంటివి తీసుకోవడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది. అలాగే వేరే రెస్టారెంట్ నుంచి కూడా ఇంకా ఆర్డర్స్ అయితే పెట్టానండి, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి అతిథి రెస్టారెంట్ అండి, రామచంద్రపురం నుంచి అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది వచ్చేసి చిల్లీ చికెన్ అండి. వీళ్ళ ప్యాకేజ్ ఏమి నాకు అంతగా నచ్చలేదు. ఇదేమో చికెన్ బిర్యానీ. ఆ సూప్ తాగేసిన తర్వాత ఇంకా ఈ ఫుడ్ ఏం స్పైసీగా లేదు, కలర్స్ వేసేస్తారు ఎక్కువ, అంత టేస్టీగా అయితే అనిపించలేదు అనమాట. చూడ్డానికి ఏమో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కానీ అంత టేస్ట్ అయితే లేదు. ఇది వచ్చేసి చిల్లీ చికెన్. పేరుకి చిల్లీ చికెనే కానీ స్పైసీ అసలు ఏమీ లేదండి, చప్పగా ఉంది. ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. ఇది కూడా కలర్ ఎక్కువ వేసేసారు, ఏమీ అసలు టేస్ట్ ఏం బాగాలేదు. ఒక్కరోజే తింటే మాత్రం ఇన్ని రకాల ఫుడ్డా అని ఎవరు చూసైతే దిష్టి అయితే పెట్టకండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.